కీరవాణి సార్ గురించి మాట్లాడదాం. అఫ్ కోర్స్ నాకు చాలా హేట్ వస్తుంది దీనికి మాత్రం, and I'm ready for it because I don't care. Personally నాకైతే నెగటివ్ కామెంట్స్ రాలేదు ఆయన దగ్గర నుంచి, బట్ సెట్లో ఎలా మాట్లాడతారు, అసలు ఏం చెప్తారు అనేది నేను ఇక్కడ చెప్తాను. పాయింట్ నెంబర్ 1, మెలడీస్ పాడిన వాళ్ళకి మాత్రం వాళ్ళు ఎలా పాడినా కూడా నేను ఆటోమేటిక్గా మంచి స్కోర్ తీస్తాను అని ఆయన నోటితో ఆయనే చెప్పారు. So he's very biased towards melody songs and his compositions. ఎలా పాడినా కూడా మార్క్స్ వేసేస్తారు. అయినా కాదు, అక్కడ ఉన్న సునీత గారు, చంద్రబోస్ సార్ కూడా, వీళ్ళందరూ కూడా అంతే. వాళ్ళ వాళ్ళ సాంగ్స్ పాడితే మాత్రం స్కోర్స్ ఆటోమేటిక్గా మంచిగా వచ్చేసాయి. సో ఇది point number 1. Point number 2 is very very hurtful to me personally, because నేను ఎలిమినేట్ అయ్యే ఎపిసోడ్లోనే ఏదో విషయంలో నన్ను చూస్తూ చెప్పారు ఇది కూడా. సో the thing is, నేను మీ అందరికీ తెలుసు సూపర్ సింగర్లో నా ఫైనాన్షియల్ సిచ్యువేషన్ గురించి కానీ అంతా బయట పెట్టాను. సో దానివల్ల నేను కొన్ని వెడ్డింగ్ షోస్ అలాంటివి చేయాల్సి వచ్చింది. సో ఈ పాయింట్ మీద సార్ మాట్లాడారు. ఏమన్నారంటే, అసలు వెడ్డింగ్ షోస్ చేసేవాళ్ళు నా దృష్టిలో సింగర్సే కాదు, నాకు చాలా అసహ్యం, it's like you're disrespecting music అని ఈ మాట అన్నారు. చాలా చాలా బాధ అనిపించింది, అదేంటి అంత స్టేజ్లో ఉన్నాయని ఇలా మాట్లాడారేంటి అని. సో ఇదొకటి, నన్ను చూస్తూ మాట్లాడారు ఇంకా. So it was very hurtful. Point number 3, so third వచ్చిన వాళ్ళకి ఆయన 1 lakh ఇస్తా అని చెప్పారు. ఫోర్త్ ప్రైజ్ వాళ్ళకి మూవీలో సాంగ్ అండ్ ఫిఫ్త్ ప్రైజ్ వాళ్ళకి ఆయన గ్రూప్ లో చేర్చుకుంటామని చెప్పారు సార్. సో ఇది ఎలా చెప్పారంటే, ఫిఫ్త్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకి నా దగ్గర కొంతమంది రోజు వచ్చి చాకరీ చేస్తూ ఉంటారు, వాళ్ళ ట్రూప్ లో జాయిన్ చేసుకుంటా అని చెప్పారు. ఇలా చాకరీ అనే వర్డ్ వాడారు. అంటే ఇది డిస్రెస్పెక్ట్ఫుల్ కాదా?
నిన్న సోషల్ మీడియా అంతా కూడా చాలా బిజీగా ఉంది. ప్రవస్తి అనే singer, my dear sister, she has come up with one video. తను పాడుతా తీయగాలో ఏం ఫీల్ అయింది అని ఒక వీడియో పెట్టింది. ఫస్ట్ ఆఫ్ ఆల్, మనలో ఎంతమందికి అంత మెచ్యూరిటీ ఉంది to understand that that is one side of the story? ఏ స్టోరీకైనా టూ సైడ్స్ ఉంటాయి. అండ్ ఆ సెకండ్ సైడ్ అనేది మనం చూడకుండా, అసలు అటు టచ్ కూడా చేయకుండా, ఇష్టం వచ్చినట్టు మనకు తగ్గినట్టు మనం రాసేసుకుని యూట్యూబ్ ఛానల్స్ లో తను తన వీడియో ఎక్స్ప్రెస్ చేసి ఒక వీడియో పెడితే 100 వీడియోలు అవుట్ ఆఫ్ ప్రపోర్షన్ వెళ్ళి ఇష్టం వచ్చినట్టు రాసుకుని తన ప్రమేయం లేకుండా కూడా చాలా తమ్నేల్స్ అవి ఇవి పెట్టి చేస్తున్నారు. How fair is this? Point number 1. చాలా చాలా ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ కావాలి to understand how industry works, how opportunities work, how things work, how the world works. ఇవన్నీ తెలుసుకోవడానికి చాలా ఎక్స్పీరియన్స్ కావాలి. ఇనీషియల్ స్టేజెస్లో అసలు ఏమీ ఫేస్ చేయకుండా పైకి వచ్చేసిన వాళ్ళు ఎవరున్నారు, ఎంతమంది ఉన్నారు అనేది నాకు తెలియదు. Because every great story that I have heard of every great musician or singer or anybody has always started with hardships. వాళ్ళు కష్టపడి, కింద పడి, మీద పడి, అంత గోత్రు అయ్యే పైకొచ్చిన వాళ్ళు. Nobody is an exception.
అందరూ కష్టపడి పైకొచ్చిన వాళ్ళే. అందరూ they have gone through so many hardships in the beginning of their stages, including the judges that she has mentioned in the video. వాళ్ళు కూడా పైకొచ్చిన వాళ్ళే, నిల్చున్నారు గట్టిగా అన్నిటి త్రూగా. వాళ్ళ ఎక్స్పీరియన్స్, వాళ్ళ టాలెంట్, వాళ్ళ క్రియేటివిటీ, ఇవన్నీ కూడా మనం చూసి ఇన్స్పైర్ అయి పెరిగిన వాళ్ళం. Taking out names like that because you had one experience with them in one show, I don't think it is right. I personally feel it is not right because in a way you are disrespecting the industry that you are working in. So reality షోకి వెళ్ళాలా వద్దా అనేది it's a personal choice. ఇంకా ఫేవరెటిజం విషయానికి వస్తే, నాకెవరైనా కాల్ చేసి నాకు ఒక మేల్ సింగర్ కావాలండి షోకి, మీతో పాటు ఒక యాంకర్ కావాలండి అంటే, నేను డెఫినెట్లీ నాకు క్లోజ్ అయ్యి నాకు ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే నేను వాళ్ళని మాత్రమే రిఫర్ చేస్తాను. I will not go for anybody beyond that. మీరే చూసుకోండి అని చెప్తాను. ఎందుకు అంటే as humans we have relevance with those people because మనకు ఒక చిన్న జర్నీ ఉంది అండ్ అందులోంచి ఒక చనువు వస్తుంది, ఈజీగా అవుట్పుట్ చాలా బాగా వస్తుంది when we collaborate with people we know అనే ఒక దీంతో మనం ఫేవరెటిజం చూపిస్తాం తెలియకుండా. That has nothing to do with personal targets. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. 2017-18 ఆ టైంలో నేను కీరవాణి సార్కి ఒక కంపోజింగ్ కోసం వెళ్ళాను. ఫస్ట్ టైం అనమాట వెళ్ళటము. అది ఓవర్వెల్మ్ అయిపోయాను, భయపడ్డానో నాకు తెలియదు, కానీ I have not given my best. I knew I could do better, కానీ నేను నా బెస్ట్ ఇవ్వలేదు. అండ్ సార్కి ఏదైతే అవుట్పుట్ he was expecting ఒక సాంగ్లో, అది నేను ఇవ్వలేకపోయాను. 5-6 ఇయర్స్ వరకు మళ్ళీ నన్ను పిలవలేదు. నేను కూడా డిసప్పాయింట్ అయ్యాను, చాలా డిసప్పాయింట్ అయ్యాను. ఎందుకు అసలు ఒక 2-3 ఛాన్సెస్ ఇవ్వచ్చు కదా నాకు అని నేను కూడా చాలా డిసప్పాయింట్ అయ్యాను. But I didn't give up. ఈ 5-6 years I have genuinely worked, అంటే సార్ దగ్గర కాదు, బయట genuinely worked, improved my talent, learn so many things, learn about how industry work, ఎలాంటి మైండ్ సెట్ ఉంటుంది మ్యూజిషియన్స్కి, ఇవన్నీ కూడా నేను దగ్గరుండి డే బై డే నేర్చుకుని వచ్చాను. 5-6 ఇయర్స్లో కూడా I have created my own opportunities. డబ్బింగ్కి వెళ్ళేదాన్ని, సింగింగ్ చేసేదాన్ని, ట్రాక్స్ పాడేదాన్ని, కోరస్ పాడేదాన్ని, ఆర్జింగ్ చేసుకునేదాన్ని. All the opportunities I have created for myself. 5-6 years తర్వాత without any external influence, I got a call from Keeravani sir saying that he wants to work on a song. నేను వెళ్ళాను. This time I did much better. Sir ఏదైతే అవుట్పుట్ అనుకున్నారో that I could deliver. As simple as that. నాకు అర్థమైంది నా ఎక్స్పీరియన్స్లో ఏంటి అంటే, తెలియకుండా వి ఓవర్సీ థింగ్స్, అంటే అమ్మో అని ఒక పెద్ద ఇది ఇచ్చేసుకుంటాం థింగ్స్కి, బట్ అక్కడ అంత ఉండదు. Especially at times like this, we should calm down and look at the bigger picture here, because it is never about people, it is about art, it is about music, it is about output. ఇవి పెద్ద విషయాలు మనకంటే కూడా. సో దాన్ని అలా చూసినప్పుడే as artists I think we will enjoy this journey. ఇప్పుడు అనిపించింది 5-6 ఇయర్స్ తర్వాత నన్ను ఎందుకు పిలిచారు out of the blue moon అంటే, because నా సైడ్ నుంచి, నా పర్స్పెక్టివ్ నుంచి ఆలోచిస్తే, because I didn't give up and also నా వర్క్ ఏదైతే చేశానో అది ప్యూరెస్ట్ ఇంటెన్షన్స్తో చేశాను. I never expected anything out of anybody's association. Sure, every singer goes through something or the other. And also overall గా మన చుట్టూ, సింగర్ పక్కన పెట్టండి, మ్యూజిషియన్ పక్కన పెట్టండి, ఓవరాల్ గా మన చుట్టూ ఇంతమంది ఉన్నారు కదా, ఇంతమందిలో ఎంతమంది హ్యాపీగా ఉన్నారు, ఎంతమంది స్ట్రెస్ గో త్రూ అవుతున్నారు? If the problem lies only in music industry, only in singers, only with reality shows, ఇంతమంది ఎందుకు డిసప్పాయింటెడ్ గా ఉన్నారు చుట్టూ? Because it is happening everywhere. ఈ మెంటల్ హెల్త్ అవేర్నెస్ లేకపోవటం అనే ఒక కాన్సెప్ట్ ఏదైతే ఉందో, it is happening everywhere. అందుకే when you are aware of what you are going through, what you want in life, what you want to prioritize in your life, ఇవన్నీ తెలిసినప్పుడు I don't think you have the need to say something else to somebody else. Be honest, అందరు సింగర్స్ సర్వైవల్ మోడ్లోనే ఉన్నాం. ఎందుకంటే థౌజండ్స్ ఆఫ్ సింగర్స్ ఉన్నారు ఇప్పుడు, అందరూ బాగా పాడేవాళ్లే. థౌజండ్స్ ఆఫ్ సింగర్స్ ఉన్నారు, కానీ సంవత్సరానికి ఒక్కొక్క మ్యూజిక్ డైరెక్టర్ మహా అంటే 9 to 10 movies చేస్తారు. ఆ 9 to 10 movies లో 1000 మెంబర్స్ ని ఎలా అకామిడేట్ చేస్తారు? So it is always good to have a reality check about what is happening outside also. We are so obsessed with ourselves that we only think about why am I going through this, why am I being given this అని ఆలోచించినంత వరకు మనకు ఆన్సర్స్ రావు. అందరినీ ఇందులోకి లాగేసి, వాళ్ళ పర్సనల్ లైఫ్స్ తీసి, వాళ్ళ పర్సనల్ లైఫ్స్ మీద థంబ్నెయిల్స్ వీడియోలు పెట్టి, I don't think this is fair at all. So మీరు కూడా as audience, I think it is your responsibility also to pick your content. Understand that there are always two sides to the story and not just one. In the name of being bold, dragging names and just randomly saying things about them అనేది not correct. If you have two people in the conversation, that is okay. You can talk. మీరు మాట్లాడొచ్చు, వాళ్ళు మాట్లాడొచ్చు. But when you are giving a one-sided explanation on Instagram or social media, I think it is unfair to just randomly drag people and their names, especially when they are such legends and they have done so much work in the industry. వాళ్ళ పాటలు లేకుండా it is definitely incomplete. The industry is definitely incomplete. I think even my dear sister Pravasthi will grow in life only when she tries to understand how this world works. And in my personal experience with MM Keeravani Garu, I think he is an amazing man. He is very, very humble and అందరినీ ఒకేలాగా చూస్తారు, ఈక్వల్గా చూస్తారు, రెస్పెక్ట్ ఇస్తారు. Have been with him, have been working with him, and I felt this was unfair, just unfair to drag him and చాకరీ చేస్తారు అని అన్నారు. అది ఇది వాళ్ళు అలా చెప్పారో లేదో నాకు తెలియదు, చెప్పుండరు అనుకుంటున్నాను. ఒకవేళ చెప్పుంటే కూడా I think that is the most favourite చాకరీ for any singer or every singer, because వాళ్ళ దగ్గర, కీరవాణి గారు లాంటి వాళ్ళ దగ్గర నేర్చుకోవటానికి ఇంత ఉంటుంది. అండ్ ఎలాంటి చాకరీ ఉంటుంది? నోటేషన్స్ ఇస్తే స్వరాలు రాసుకోవటం, చాలా కష్టపడి నేర్చుకోవటం, స్టూడియోకి వెళ్ళి పాడటం, ఒకసారి బాగాలేదంటే మళ్ళీ అవుట్పుట్ బాగొచ్చే వరకు పాడటం, ఇదంతా చాకరీయే కదా మరి. సో ఈ చాకరీ చేయడానికి ఏ సింగర్కి ఇష్టం ఉండదు? అందరికీ ఇష్టం ఉంటుంది, because When you have an opportunity to learn so much from an amazing legend that is easily accessible to you, అసలు people forget the fact that he is easily accessible to you. అలాంటి పర్సన్ దగ్గర చాకరీ చేయడానికి నామోషి ఏంటి నాకు తెలియదు. If it is this kind of chakri that I'm talking about. I think I've spoken enough. Thank you guys, thank you so much.